ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు శక్తివంచన లేకుండా పనిచేస్తున్నామని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి ponguleti srenivasareddy అన్నారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో ఆయన విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న అభివృద్ధి, సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోతున్నామని మంత్రి అన్నారు. ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు పూర్తి చేస్తున్నామని అన్నారు. అర్హులైన పేదలకు మాత్రమే ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఇప్పటికే కొన్నింటిని అమలు చేస్తున్నామని, మిగతా వాటిని కూడా త్వరలోనే అమలు చేస్తామని పొంగులేటి వెల్లడించారు.
ముందుకు రామాకండమ్మా, వెనకాల ఉన్న వాళ్ళు కనపడదు. Sir please.
Indiramma list ఇచ్చింది, ఇళ్లకు సంబంధించింది. దాన్ని కూడా రేపు కానీ ఎల్లుండి కానీ లబ్ధిదారులకి ఫైనల్ చేసి మీ గ్రామంలోనే బోర్డు పెట్టి పేదవాళ్ళలో బహు పేదవాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టుకుంటున్నాం. ఇంకా గ్రామంలో అర్హులైన పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా తప్పకుండా మీ సీనన్నగా, మీ ఇంటి పెద్ద కొడుకుగా ఆ అర్హులైన వాళ్ళకి కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నాదే. మీరెవ్వరూ కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. అయ్యో నాకు రాలేదని ఆతృత పడాల్సిన అవసరం. కమిటీలోని సభ్యుల్ని మీ ఇంటి పెద్ద కొడుకుగా ఒకటి అడుగుతున్నా, ఎక్కడా చిన్న తప్పు కూడా చేయొద్దు. పేదవాడి దగ్గర మీరు ఏమీ ఆశించొద్దు. పేదవాడి కన్నీరు తుడిచే మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలో ఏవైతే మంచి కార్యక్రమాలు చేస్తున్నామో భవిష్యత్తులో కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలని ఎన్ని ఇబ్బందులు కష్టాలు వచ్చినా ఈ ప్రభుత్వంలో చేసుకుంటామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలుపుతూ, అదే రకంగా నిరుద్యోగ యువతకు కూడా రాజీవ్ వికాస్ కింద ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో సుమారు 3500 మందికి 50,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు ఆర్థిక సాయం చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టుకుంటున్నాం. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపడుతూ మీ దీవెనలు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చేటప్పుడు ఎలా తాపత్రయపడ్డారో అదే విధమైన తాపత్రయము భవిష్యత్తులో కూడా ఉండే విధంగా మన ఇందిరమ్మ ప్రభుత్వ పరిపాలన ఉంటదని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ.